वन्दे शम्भुमापतिं सुरगुरुं वन्दे जगत्कारणो वन्दे पन्नगभूषणं मृगधरम् वन्दे पशूनां पतिम् वन्दे सूर्यशशाङ्कवक्निनयनं वन्दे मुकुन्दप्रियमो वन्दे भक्तजनाश्रयं च वरदं वन्दे शिवं शङ्करम् या कुन्देन्दु तुषारः रघवळा या शुभ्रवत्रान्विता या वीणामनदण्डपण्डितकरा या श्वेतपद्मासनात् या ब्रह्माच्युतशङ्करप्रभृतिभिर्देवैः सदा पूजिता सा मां पातु सरस्वती भगवती भरति निक्ष्वे स

ఇరవై ఐదవ సంవత్సరం రెండవ రాశి వృషభ రాశి ఈ వృషభ రాశి పరిస్థితి చూద్దాం ఈ వృషభ రాశి వచ్చేపటికల్లా సరిగా చెప్పాలి అంటే గురువు బాగాలేడు శని బాగున్నాడు బుధుడు రవి బాగున్నారు అన్ని రకాల ఆల్రౌండ్ వ్యాపారాలు రియల్ ఎస్టేట్ స్టాక్ మార్కెట్ విదేశీయానం విదేశీ వ్యాపారాలు మరి వ్యవసాయదారులకు కానీ అన్ని విధాలు కూడా వ్యాపారాలు పూర్తిగా బాగున్నాయి తర్వాత శుక్రుడు బాగాలేడు ఈ రాశికి ఈ మిథున రాశికి శుక్రుడు బాగుండకపోవటం మరి బురుగు షట్ల దోషం అంటారు శుక్రుడు ఆరింత ఉండకూడదు కానీ అన్నిటిని మించి ఆల్రౌండర్ శని ఏకాదశిలో ఉండటం చాలా విశేషం ఈ శని వల్ల మంచి లాభదాయకంగా ఉన్నది కానీ చెప్పాలంటే సప్తమంలో ఉన్నటువంటి కుజులు దశమంలో ఉన్నటువంటి రాహువు మరి నాలుగింట ఉన్నటువంటి కేతువు ఈ గ్రహాల వల్ల బాగా ఇబ్బందులు ఉన్నాయి ఈ రాశి వాళ్ళు వ్యాపారం చేసుకున్నా కూడా ఏ రకమైన నష్టాలు వస్తాయో చెప్పలేము అప్పు తీసుకొని అగ్గొట్టచ్చు మీరు మీ వస్తువు అంటే కొన్ని కిరాణాలు ఇట్లా అంటుకున్నాయనుకోండి ఈ వర్షా వర్షాకాలం రావటాన మేము పీల్చుకొని ఉండటాన కూర్చటం చెదరబడటం పురుగులు చేరటం ఇట్లాంటి వాటి వల్ల నష్టమే కదా ఎంత అంటే కూడా ఎండ లేదు లోపల చల్లటి గాలి దీనివల్ల తిరుబండారు ఆహార ధాన్యాలు మొత్తం పుచ్చిపోయి ఇబ్బందులు రావచ్చు వ్యాపారం ఉన్నా కూడా లాభం కష్టంగా ఉంటుంది మరి ఈ బాధల నుంచి బయటపడాలి ఇట్లా బయటపడాలి అంటే ముందు ఈ రాశి వాళ్ళకి చెప్పబోయేది ఏమిటంటే వివాహం వల్ల చాలా ఇబ్బందులు రావడానికి అవకాశం ఉంది మరి ఈ టైంలో ఎట్లా ఉంటుందంటే వివాహం కావాలి ఎన్నాళ్ళ నుంచో వివాహం కాలేదు పిల్ల దొరకటం లేదు అనుకుంటే ఏదో చేసే చోట ఇరుగున చోట ఓ పిల్ల తయారవుతుంది ఆ పిల్లలు మంచిగా మాట్లాడుతుంది ఎంతో మంచిదానిలాగా కనబడుతుంది నీ మేలు గోరీదానిలాగా కనబడుతుంది బా నా జీవితంలో ఇట్లాంటి పిల్లల్ని చూడలేదు బాగా అందంగా ఉంది చాలా బాగుంది బాగా మాట్లాడుతుంది కుటుంబ వ్యవస్థని గురించి చూస్తుంది మా అమ్మని నాయన్న అందరిని బాగా చూసిస్తుంది ఈ పిల్లలు తీసుకుందాం అని కాలోచించి రెండు మూడు నెలలు గడప పెరుగుతుంది ఈ రెండు మూడు నుంచి ఆలోచించి ఆలోచించి లోపల ఆలోచన చేసుకుందాం వీరికి చేసుకుందాం ఆమెకి లోపల మనస్సులో ఉద్దేశాలు కలిగి చివరికి వచ్చేవడికి ఈ నెలలో బయటపడతారు నేను చేసుకుందాం నువ్వు లేకపోతే ఉండలేను నేను లేకపోతే నువ్వు ఉండలేవు ఇది పరిస్థితి ఇట్లాంటి ఆలోచనలో మనుషులకి ఇక రాత్రి మగలు నిద్రపట్టదు ఎప్పుడు పెళ్లి చేసుకుందాం అనే పరిస్థితి వస్తుంది మరి కూతు సప్తమంలో ఉంటాం శుక్రుడు ఆరింట ఉండటం చాలా పెద్ద దోషం ఎట్లా ఉంటుందంటే పులి నోట్లో తలకాయ పెట్టినట్లే ఆ పిల్లల్ని నమ్మి పెద్దవాళ్ళని ఆయన కుటుంబ వ్యవస్థ జాగ్రత్తగా చూడాలి కులం కావాలి గుణం కావాలి బుద్ధి కావాలి విద్య కావాలి మరి కుటుంబాన్ని మొత్తాన్ని జాగ్రత్తగా సరింట్టుకునే పిల్ల కావాలి మేము పెద్దవాళ్ళు చేసిన నిర్ణయం చేస్తే చూసుకోవటం మంచిదిరా అంటే ఇవన్నీ కాదయా నాకు నచ్చింది నేను చేసుకుంటా నాకు నచ్చని పిల్లల్ని ఏ పిల్లలు తెచ్చి చేసుకోమంటే నేనేం చేసుకుంటాను అని చెప్పు ఇంతగా అంటే కాదు నేను లేకపోతే నేను చేసుకుంటా నన్ను చేసుకోకుండా ఆపితే చస్తాను ఇట్లా అంటే పరిస్థితులు రావడానికి బాగా అవకాశం ఉంది మరి చేసుకున్న దాకా పిల్లి చేసుకున్న దాకా కూలీ అవుతుంది పెళ్లికి భయం ఎక్కువ పెళ్లి స్వభావం అట్లా ఉంటుంది కళ్ళు మూసుకొని తాగుతుంటే పాలు అంటే కళ్ళు మూసుకొని పాలు తాగితే ఎవరు రోడ్లేదు అనుకుంటుంది ఎంతమంది చూసినా సరే దొంగలాగా వచ్చి శబ్దం లేకుండా వచ్చి కళ్ళు మూసుకొని పాలుదాగుతుంది పెళ్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్టు ఆ పిల్ల నేతరు విచారించకుండా ఆమె చెప్పిందే లేదో మేము అనుకున్నదే లేదో మేమిద్దరం అనుకున్నదే మంచిది మేము అనుకున్నదే బాగుంటుంది అనుకొని విచారణ లేకుండా చేసుకొని పెళ్ళి కాక మనుపకంటే పెళ్ళి అయిన తర్వాత మరి పులి నుట్ట తలకాయ పెట్టిన పరిస్థితి అది కాపరం చేయదు వింటూ ఉండదు చాలా ఇబ్బంది పెడుతుంది మరి అందరినీ పోలీస్ స్టేషన్ పాలు చేస్తున్నది చాలా గందరగడమవుతుంది ఈ వృషభ రాశి వాళ్ళు వివాహ విషయంలో జాగ్రత్తగా చూచి ఆలోచించి నలుగురిని విచారించి పెళ్లి చేసుకుంటేనే బాగుంటుంది కానీ అట్లా కాకుండా మీ ఇష్టం వచ్చినట్లు మీరు చేసుకుంటే మీరు బాగుపడరు మీ ఎంచుకోవాలని కూడా బాగుపడదు అది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి కాబట్టి ఈ రాశి వాళ్ళు గోచారం చెప్పాను డేట్ ఆఫ్ బర్త్ ద్వారా సరే సరే మీ జాతరగా చూపించుకోవడం చాలా మంచిది స్వస్తి ఈ సంవత్సరం మొత్తంలో ఇబ్బంది పడని వాడు బాధపడని వాడు లేరు అందరికీ బాధలు వచ్చినాయి వర్షం వల్ల ఇబ్బంది పడని వాడు ఎవడూ లేరు ఉద్యోగం అంటే గవర్నమెంట్ ఉద్యోగం కానీ ఏ ఉద్యోగం అయినా కానీ బండి మీద కానీ టూ వీలర్ మీద కానీ ఫోర్ వీలర్ మీద కానీ పోతూ ఉంటే డైరీజ్ పొంగి కాళ్ళు మునిగిపోయి కాళ్ళు ఇంజిన్లు పాడైపోయి కాళ్ళు వనదల్లో కుటుంబం ఇబ్బంది వాళ్ళు ఉన్నారు సరే నడిచిపోయే వాళ్ళ బతుకు చెప్పక్కదా కూలి ప్రైవేట్ జాబులు వాళ్ళ పరిస్థితిని చెప్పలేం అవసరం నిత్యం కూలి పని చేసుకునేవాళ్ళు వనసల్లో పని కుదరదు పని చేసుకుంటానికి చేసుకుంటాని కుదరదు అందరూ తిండికి లేక అప్పుల పాలైపోయి ఎవరు అప్పు ఇచ్చేవాళ్ళు లేక బతకడం ఎట్లాగో అర్థం కాక బతకాలో చావాలో తెలియక కొట్టుమిట్టాడుతున్నారు ప్రజలంతా కూడా ఈ బాధలు ఎందుకు వచ్చినాయంటే అంటే యుద్ధం వచ్చింది డీజిల్ దగ్గర నుంచి పెట్రోల్ దగ్గర నుంచి అన్నీ పెరిగిపోయినాయి వీటి వల్ల ప్రతి వస్తువు ధరలు పెరుగుతాయి ప్రపంచ మరి రాజకీయ నాయకులు కానీ మరి రాజ్య పరిపాలకులు కానీ ఎవరు చేయలేరు ఈ పెరిగిందని ఎట్లా కొన్నాడు మళ్ళీ సక్రమైన దారి వచ్చి పంటలు వచ్చి కనీసం కూరగాయలు కూడా దొరకని పరిస్థితి వచ్చింది ఇప్పుడు ఎవరు దిక్కు దేవుడే దేవుణ్ణి పూజించక తప్పదు ప్రతి వాళ్ళు కూడా ఈశ్వరుని విష్ణుమూర్తిని ఇష్టదైవాన్ని తల్లిదండ్రుల్ని కులదేవతల్ని గట్టిగా మనస్సు పెట్టి పూజిస్తేనే కొంత బాధలు తీరతాయి అదే కాదండి ఎవరు ఎన్ని చేసినా బతికున్న తల్లిదండ్రులకి అన్నం పెట్టకపోవటం వాళ్ళు తిన్నదా తినలేదా చూడకపోవటం కనీసం వాళ్ళని వృద్ధాశ్రమాలకు పంపించడం తర్వాత విదేశాల్లో ఉన్నవాళ్ళు వృద్ధాశ్రమంలో ఉన్న తల్లిదండ్రులు చచ్చిపోతే రాకపోవటం దహనం చేయకపోవటం కర్మ చేయకపోవటం ఇవి చేయరాని మహాపాపాలు వాళ్ళకి ఎవరేం తెచ్చారు ఏం తిన్నావా అన్నం తిన్నావా ఏం తిన్నావని ఆలోచన పెద్దవాళ్ళకి ఉండదు నా కొడుకులు నా కోడళ్ళు నా కూతుళ్ళు నా అల్లుళ్ళు నా మనవాళ్ళు నా మనవరాళ్ళు వాళ్ళని చూడాలని వాళ్ళ ప్రారంభితూ ఉంటుంది కానీ వృద్ధాశ్రమంలో కూడా వాళ్ళని తలుచుకుంటూ పిచ్చి వాళ్ళు అయిపోతున్నారు తల్లి తండ్రి గురువు దైవం అన్నారు ముందు తల్లిదండ్రులని సరిగ్గా చూడాలి ఈ పాపం మహాత్ బాగా ఇబ్బంది పెడుతోంది తర్వాత వ్యభిచారం భార్య మనకు హిందూ సాంప్రదాయంలో భార్య భర్త ఇద్దరే కుటుంబం కాకుండా విపరీతమైనటువంటి పరస్థితి వ్యామోహం పరపురుష వ్యామోహం ఐదు సంవత్సరాల పిల్లలకు ఇంజక్షన్లు చేసి వ్యభిచార గృహాలు పర్మించడం ఇటువంటి మహాపాపాల వల్ల దేశమంతా కూడా నాశనం అయిపోయింది మరి రకరకాల వ్యాధులు వచ్చినాయి ఆ వ్యాధులు తగ్గక చాలా ఇబ్బంది పడుతున్నారు మరి ఇవన్నీ మార్పు చేసుకోవాల్సిన అవసరం మన ఎందు ఉన్నది ఎంతమంది దేవతల పూజలు చేసినా చెయ్య తగిన పనులు పెళ్లి చేసుకున్నావు ఇద్దరునో ముగ్గురులో పిల్లలు కన్నావు నీ దాదాను ఉద్యోగం చేసే పిల్లలు పిల్లలు నువ్వు మరిగావు నీ భార్య ఉద్యోగం చేస్తుంది ఆ ఒకళ్ళని మరిగింది తెర కొడుతో ఇద్దరు వెళ్ళారు ఆ పిల్లలు ఏమైపోతున్నారు తల్లిదండ్రులు అమ్మ మాతాతో నాయనమ్మ తాతో కొన్నాళ్ళ పాటు వాళ్ళు ఉంటే చూస్తారు వాళ్ళు లేకపోతే ఆ పిల్లల గతి అనాథ శరణాలయం చివరికి ఏమవుతుంది యవ్వనం పోయిన తర్వాత చేసుకున్న భార్యలాగా పర స్త్రీల వల్ల పర పురుషుల వల్ల విభజన వెళ్ళిపోతారు ఉండరు పూర్తి వాళ్ళు కాలం గడిపే వాళ్ళు వెయ్యిలో ఒకడు కూడా కనపడలే చివరికి భార్య గతి అవుతుంది అదే పెళ్లి చేసుకోకుండా ఉన్న భార్య అయితే గతయిన భార్య ఉంటుంది ఇద్దరు చెరువులను పెళ్లి చేసుకుంటే హిందూ సాంప్రదాయమైన సనాతన వ్యవస్థ నాశనమైపోతుంది సనాతన వ్యవస్థను పూర్తిగా విడగొట్టుకున్నారు వస్త్రధారణ పూర్తిగా పాడైపోయింది ఈ వస్త్రధారణ ఎందుకు చేస్తున్నావు అనేది ఆలోచించుకోవాలి నేను చెప్పడం కాదు ఇంకో పెద్దవాళ్ళు